Hello my dear friends, okay, Telangana మూవ్మెంట్లో quick రివిజన్లో భాగంగా ఒక్కొక్క టాపిక్ని చిన్న చిన్న వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. ఈ వీడియోలో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్లో గత ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి అంశాలు ఇవి కూడా. మలిదశ అటు తొలి దశ సంబంధించి మలిదశ సంబంధించిన రాజకీయ పార్టీల యొక్క వైఖరిని చాలాసార్లు గతంలో చాలా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. ఏ పార్టీ ఎటువంటి వైఖరిని అవలంబించింది అని జతపరచడం కావచ్చు, స్టేట్మెంట్ రూపంలో కావచ్చు, ఏ విధంగా అయినా అడగటానికి అవకాశం ఉంది. నేను ఇక్కడ తొలి దశ ఉద్యమానికి సంబంధించి మలిదశ ఉద్యమానికి సంబంధించి ఒకే దగ్గర నేను ఇక్కడ రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే 1969లో అంటే తొలి దశ ఉద్యమానికి మలిదశ ఉద్యమానికి ఇక్కడ బీజేపీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇక్కడ వ్యతిరేకం. అప్పుడు భారతీయ జనసంఘ అనే పేరుతో ఉంది అప్పుడు బీజేపీ, మరి జనసంఘ అనే పేరుతో ఉంది కాబట్టి నేను ఇక్కడ బీజేపీ అని మెన్షన్ చేశాను. అది మాతృ సంస్థ కాబట్టి బీజేపీకి. ఇక్కడ తొలి దశ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకం బీజేపీ, మరి మలిదశ ఉద్యమంలో మాత్రం సంపూర్ణ మద్దతు ఇచ్చింది. నెక్స్ట్ ఇక్కడ సిపిఐ కూడా తొలి దశ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకం, కానీ మలిదశ ఉద్యమంలో మాత్రం సంపూర్ణ మద్దతు ఇచ్చింది. ఇక్కడ సిపిఎం తొలి దశ ఉద్యమంలో వ్యతిరేకమే, మలిదశ ఉద్యమంలో కూడా వ్యతిరేకమే. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రెండు ఇక్కడ తొలి దశ ఉద్యమం మలిదశ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ఇవ్వని పార్టీ ఇక్కడ సిపిఎం, ఇది గుర్తుంచండి. Next CPI ML Marxist Leninist party అంటాం, లేదా నక్సలైటు అని అన్ని వర్గాలు ఉంటాయి. ఇవి రెండు కూడా ఇక్కడ 1969 తొలి ఉద్యమంలో అనుకూలమే, అదేవిధంగా మలిదశ ఉద్యమంలో కూడా అనుకూలమే. నక్సలైట్ పార్టీ, మావోయిస్ట్ పార్టీలు అంటాం, ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. మరి తొలిదశ ఉద్యమంలో టీడీపీ అప్పుడు ఆవిర్భవించలేదు కాబట్టి తొలిదశ ఉద్యమానికి సంబంధం లేదు. కానీ మలిదశ ఉద్యమంలో అనుకూలం, కానీ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని అవలంబించింది. అనుకూలమని పేర్కొంటూనే రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పేర్కొన్నది. ఇక్కడ MIM All India Muttahida Muslim party ఇది. ఇక్కడ AIMIM అంటాం లేదా MIM అంటాం షార్ట్కట్లో. ఇక్కడ తొలిదశ ఉద్యమంలో 1969లో తటస్థం అండి, ఏ వైఖరి ప్రదర్శించలేదు, న్యూట్రల్గా ఉంది.
ఇక్కడ మాత్రం సమైక్య మలిదశ ఉద్యమంలో రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలి లేదా రాయల తెలంగాణ ఏర్పాటు చేయాలని పేర్కొంది. ఇది కొంచెం డిఫరెంట్ అయిన అంశం. అంటే ఉంచితే రాష్ట్రాన్ని సమైక్యంగానే ఉంచాలి లేదా రాయల తెలంగాణ ఏర్పాటు చేయాలని పేర్కొంది ఏఐఎంఐఎం. ఇక్కడ ప్రజారాజ్యం పార్టీ పిఆర్పి తొలి దశ అప్పుడు ఆవిర్భవించలేదు. మరి మలిదశ అప్పుడు ఫస్ట్ సామాజిక తెలంగాణను ఏర్పాటు చేయాలని మద్దతు ప్రకటించి తర్వాతి కాలంలో సమైక్యవాదాన్ని ఎంచుకుంది. అంటే ఫైనల్గా ఏంది, సమైక్యానికి మద్దతు ప్రకటించింది. అంటే తెలంగాణకు మద్దతు ప్రకటించలేదు. ఇక్కడ వైసీపీ పార్టీ మొదట తటస్థంగా ఉంది, తర్వాత సమైక్యాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ మెయిన్ ప్రధాన పార్టీ అయిన కాంగ్రెస్ వచ్చేసి, ఇక్కడ కాంగ్రెస్ గురించి రాయలేదు అనుకోమాకండి. తొలి దశ ఉద్యమంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉంది, మలిదశ ఉద్యమ సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కావున తెలంగాణ ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే అన్న ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. కాబట్టి దీని యొక్క వైఖరిని మనం మెన్షన్ చేయలేము. సో కాంగ్రెస్ అనేది అంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఈజీగా చెప్పేవచ్చు, 1969 ఉద్యమంలో కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేయలేదు తెలంగాణకి, అందుకని తెలంగాణ ఇవ్వలేదు. సో మూడు ప్రధాన పార్టీలు ఇక్కడ బీజేపీ, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, అదేవిధంగా కాంగ్రెస్ అన్నీ కూడా తెలంగాణకి వ్యతిరేకం మలిదశ తొలిదశ ఉద్యమంలో. ఓన్లీ ఒక్క సిపిఐఎంఎల్ మాత్రమే, నక్సలైట్ పార్టీలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి అప్పుడు. తొలిదశ ఉద్యమంలో అన్నీ వ్యతిరేకమండి, అది గుర్తుంచుకోండి. ఇక్కడ ఏఐఎంఐఎం తటస్థం, అప్పుడున్న పార్టీల్లో ఎంఐఎం ఒకటే తటస్థంగా ఉండేది, అదొకటి గుర్తుంచుకోండి. తొలిదశ ఉద్యమంలో సింపుల్ లాజిక్ అండి, ఏం లేదు. తొలిదశ ఉద్యమంలో అన్నీ వ్యతిరేకమే, కాంగ్రెస్ పార్టీతో సహా మెజారిటీ ప్రధాన పార్టీలన్నీ వ్యతిరేకమే. బీజేపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు. మరి ఓన్లీ నక్సలైట్ మావోయిస్టు పార్టీలు మాత్రమే అనుకూలం, ఎంఐఎం మాత్రం తటస్థంగా ఉంది 1969 ఉద్యమంలో. మరి మలిదశ ఉద్యమంలో బీజేపీ సంపూర్ణ మద్దతు ఇచ్చింది, సిపిఐ సంపూర్ణ మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ కూడా మేమే ఏర్పాటు చేస్తున్నాము కాబట్టి మా వైఖరి చెప్పాల్సిన అవసరం లేదని అంటే కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చింది. ఇక్కడ సిపిఎం మాత్రం పూర్తి వ్యతిరేకం అండి, ఇది కొంచెం స్ట్రెస్ చేయాల్సిన అంశం. ఇక్కడ సిపిఎం మాత్రం ఇటు తొలి దశ కావచ్చు, మలి దశ కావచ్చు, రెండింటిలో కూడా వ్యతిరేకమే. సిపిఐ మద్దతు ఇవ్వలేదు తెలంగాణకు. మా ఇక్కడ మార్క్సిస్ట్ పార్టీలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి అప్పుడు, ఇప్పుడు టీడీపీ అనుకూలంగానే రెండు కళ్ళ సిద్ధాంతం. ఇక్కడ ఎంఐఎం తటస్థము, రాయల్ తెలంగాణ, పిఆర్పి మొదటి సామాజిక తెలంగాణ, తర్వాత సమైక్యం. వైసీపీ మొదట తటస్థం న్యూట్రల్గా ఉంది, తర్వాత సమైక్యం. ఈ విధంగా ఖచ్చితంగా ఈ పార్టీల వైఖరి మీద కూడా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. కొంచెం డిఫరెంట్గా ఉన్న అంశాలు ఏంటంటే ఇక్కడ టీడీపీ ఒకటి రెండు కళ్ళ సిద్ధాంతం, ఎంఐఎం ఒకటి రాయల్ తెలంగాణ, అది గుర్తుంచుకోండి. ఇంకా పిఆర్పి కావచ్చు, వైసీపీ కావచ్చు, ఈ రెండు కూడా ఆంధ్రాకి సంబంధించిన పార్టీలు కావున ఈ రెండు కూడా సమైక్యవాదాన్ని ఎంచుకున్నాయి. ఇక్కడ సిపిఎం ఎప్పుడూ కూడా మేము అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే విశాలాంధ్రకే మేము మద్దతు ఇచ్చామని మరి అప్పుడు 69లోనూ మద్దతు ఇవ్వలేదు, అదేవిధంగా మలిదశ ఉద్యమంలో కూడా మద్దతు ఇవ్వలేదు తెలంగాణకు. సో ఈ రెండు కూడా తెలంగాణకు వ్యతిరేకం. సిపిఎం, సిపిఐ మొదట వ్యతిరేకించినప్పటికీ మలిదశ ఉద్యమంలో సంపూర్ణ మద్దతు ఇచ్చింది. బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది. అంటే మలిదశ ఉద్యమ కాలంలో ప్రధాన పార్టీలను ఒక్క సిపిఐ, అక్కడ సిపిఎం తప్ప, అక్కడ ఒక్క సిపిఎం తప్ప మిగతా ప్రధాన పార్టీలు బీజేపీ కానీ సిపిఐ కానీ అదేవిధంగా కాంగ్రెస్ కానీ అన్నీ అనుకూలంగానే వ్యవహరించాయి. ఇది కూడా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎగ్జామ్లో స్ట్రెస్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఇది. Okay friends, all the best.